అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. బంగ్లాదేశ్లో ఏం జరిగింది, ఏం జరుగుతోంది అనే విషయాలను గురించి మీకు తెలిసిందే. ఎందుకంటే గత ఆరు నెలలుగా బంగ్లాదేశ్లో జరుగుతున్న జరగకూడని విధమైన నేరపర్వం జరుగుతోందని వింటూనే ఉన్నారు కాబట్టి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని Sheikh Hasina twenty twenty four August ఫిఫ్త్న దేశం విడిచి పారిపోయిన తర్వాతి నుండి బంగ్లాదేశ్ దెయ్యాల రాజ్యంగా, జాంబీల రాజ్యంగా మారిపోయింది. అంటే ఆరు నెలలుగా ఇలా మారిపోయింది. ప్రపంచవ్యాప్తంగా బంగ్లాదేశ్కి ఏ కాస్తో కూస్తో పరువు ఉండి ఉంటే అది కాస్త ఊడిపోయింది. బట్టలు లేకుండా బజార్లో నిలబడిన పరిస్థితి ఏర్పడింది. సో అందుకని ఇప్పుడు బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఆపరేషన్ డెవిల్స్ హంట్ అన్న పేరుతో ఒక ఆపరేషన్ని ప్రారంభించింది. బంగ్లాదేశ్లో దెయ్యాలు ఏమైనా ఉన్నాయా, లేక దెయ్యాల లాంటి మనుషులు ఉన్నారా? ఎందుకు అక్కడ మనుషులు దెయ్యాలలాగా ప్రవర్తిస్తున్నారు? ఎవరు ప్రవర్తిస్తున్నారు? బంగ్లాదేశ్కి ప్రస్తుతం తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు నిర్వహిస్తున్న వృద్ధుడు మహమ్మద్ యూనిసే ముసలి రూపంలో ఉన్న దయ్యమా? మరి ఆపరేషన్ డెవిల్ హంట్ అంటే ఏమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. ఇక ఆగస్టు ట్వంటీ ట్వంటీ ఫోర్లో విద్యార్థుల నేతృత్వంలో తీవ్రమైన ప్రొటెస్టులు జరిగాయి. ప్రభుత్వం వారిపైన కాల్పులు జరిపింది. విపరీతంగా అప్పుడు రచ్చ రచ్చ జరిగింది. ప్రొటెస్టర్స్ హసీనా ఇంటిని చుట్టుముట్టడానికి దూసుకు వెళ్లారు. వారుగానే ఇంటిని చుట్టుముడితే అప్పుడే అక్కడే తన ప్రాణాలు తీస్తారు అని భయపడిన ఆమె ఓ చార్టర్డ్ ఫ్లైట్ ఎక్కి పారిపోయి భారత్కి వచ్చి తలదాచుకుంటూ ఉంది ఇక్కడ. దీని తర్వాత మహమ్మద్ యూనస్ అనేవాడి నేతృత్వంలో అక్కడ ఒక తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఈ ప్రభుత్వంలో ఒక మినిస్టర్గా పనిచేస్తూ ఉన్న జహంగీర్ అలం చౌదరి అనే అతడు ఈ ఆపరేషన్ డెవిల్ హంటును ప్రారంభిస్తున్నాం అంటూ ప్రకటించాడు. బంగ్లాదేశ్లో షేక్ హసీనా నిరంకుశ పాలన పతనమైంది. ఆమె పాలన పతనం కావడంలో విద్యార్థి సంఘాలది ప్రధాన పాత్ర. కాబట్టి ఈ విద్యార్థులపైన షేక్ హసీనాకు చెందిన ముఠాలు ఇప్పుడు దాడులు చేస్తున్నాయి. దాడులు చేసి తీవ్రంగా గాయపరుస్తున్నాయి. సో వీరిని ఏరివేయడానికి, దేశంలో పూర్తిగా వీరిని నిర్మూలించడానికి ఈ డెవిల్ హంట్ అనే ఆపరేషన్ని ప్రారంభించాం అని ప్రకటించాడు. ఇప్పుడు బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ అనేవాడు తాత్కాలిక ప్రధానిగా ఉన్నాడు. వీడు నోబెల్ శాంతి బహుమతి గ్రహీత. మరి వీడికి శాంతి బహుమతి ఇచ్చింది ఎవరో గాని వీడు ఇప్పుడైతే బంగ్లాదేశ్లో నిజమైన శాంతిని స్థాపించే ఎలాంటి ప్రయత్నమూ చేయడం లేదు. పైగా ఇలాంటి ఆపరేషన్ పేరుతో తన చేతులను మరింత రక్తం మడుగులో ముంచి బంగ్లాకు పూస్తున్నాడు. ఎందుకు ఇలా అనడం అంటే ఈ ఆరు నెలలుగా బంగ్లాలో జరుగుతున్న విషయాలను ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఈ యూనస్ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు గడిచిన తర్వాత కూడా దేశంలో దోపిడీలు, హత్యలు, మానభంగాలు ఆగటం లేదు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో అయితే కొన్ని ప్రాంతాలలో పట్టపగలే కత్తులు పట్టుకుని దొంగలు తిరుగుతున్నారు. పొద్దు వాలి కాస్త చీకటి పడుతుంది అంటే చాలు ఈ నేరగాళ్లు దెయ్యాలలాగా జాంబీలలాగా బయటకు వచ్చి మరింత చెలరేగిపోతున్నారు. ఇక జనాలు ఇళ్లలో నుంచి బయటకు రావడానికే గజగజ వణుకుతూ భయపడుతున్నారు. మహమ్మద్పూర్ అను ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి, నన్ను ఇప్పటికి రెండుసార్లు దొంగలు దోచుకున్నారు, ఇక్కడ రోజులో ఒక్క గంట కూడా సురక్షితం అనిపించడం లేదు, ప్రజలను దోచుకోవడమే కాదు కత్తులతో పొడిచి చంపుతున్నారు అన్నాడు. ఇలాగే ఓ ఆటోమొబైల్ వ్యాపారి, నా ముప్పై ఏళ్ల కెరియర్లో ఇలాంటి చట్టవిరుద్ధమైన వాతావరణాన్ని ఎప్పుడూ చూడలేదు. ఆగస్టు ఐదు తర్వాత క్రిమినల్స్ నా దగ్గర నుండి పది లక్షలు లాక్కున్నారు. చీకటి పడితే మా గుండెలు దడదడలాడుతున్నాయి అన్నాడు. ఇలా అనేక మంది కంప్లైంట్స్ ఇస్తున్నారు. కానీ ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వానికి భయపడి వీరు బయటకు వచ్చి కేసులు పెట్టడం లేదు. అధికారిక లెక్కల ప్రకారమే twenty twenty four September and డిసెంబర్ల మధ్య దోపిడీలు ఐదు వందల యాభై మూడు జరిగాయి. ఇదే షేక్ హసీనా గారి పీరియడ్ ట్వంటీ ట్వంటీ త్రీలో తొంభై మూడు జరిగాయి. కిడ్నాపులు మూడు వందల రెండు, హత్యలు నూట ఇరవై ఎనిమిది జరిగాయి. మరి బంగ్లాదేశ్ అధికారిక లెక్కల్లోని నిజాన్ని మనం నమ్మగలమా? ఈ సంఖ్య వీరు చెప్పిన దానికి నాలుగైదు రెట్లు ఎక్కువ ఉండవచ్చు, ఇంకా ఎక్కువ కూడా ఉండవచ్చు. ఢాకాలో ఎలిమెంట్ రోడ్ అని ఒక వీధి ఉంటుంది. ఇక్కడ వ్యాపారులను హత్య చేసిన కేసులో ఇమాముల్ హసన్ హెలాల్ అనేవాడు గతంలో అరెస్టై జైల్లో ఉన్నాడు. వీడిని అంతా పిచ్చి హెలాల్ అంటారు. షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీడిని జైలు నుండి విడిచిపెట్టారు. అయితే వీడు ఇలా రిలీజ్ కాగానే వెంటనే మరొక హత్య చేశాడు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి డబ్బులు అడుగుతూ కాల్పులు జరుపుతున్న దృశ్యాలు కూడా అక్కడి టీవీల్లో వచ్చాయి. ఇలా దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, మానభంగాలతో బంగ్లాదేశ్ అతిపెద్ద దెయ్యాల కోటగా మారింది. అందుకే మేం డెవిల్ హంట్ ప్రారంభిస్తున్నాం అంటూ యూనస్ ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించింది. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్కి శాంతి బహుమతి ఎలా వచ్చిందో గాని వాడు హింసను ఆపడం గురించి ఒక్క మాట మాట్లాడడం లేదు. పైగా హింసను విపరీతంగా ప్రేరేపించే టైపు చర్యలు చేస్తున్నాడు. ఆపరేషన్ డెవిల్ హంట్ ఎందుకటండి అంటే, షేక్ హసీనా గారి పార్టీ పేరు అవామీ లీగ్. ఈ షేక్ హసీనా అండ్ కొందరు అవామీ లీగు ప్రముఖులు దేశం విడిచి పారిపోయారు. గాని అవామీ లీగు పార్టీ మిగతా లీడర్స్, సభ్యులు, మద్దతుదారులు బంగ్లాదేశ్లోనే చాలా పెద్ద సంఖ్యలో ఇప్పటికీ ఉన్నారు కదా. ఇదిగో వీరే ఈ దారుణాలు చేస్తున్నారు. ఉద్యమకారులైన మా విద్యార్థులపైన దాడులు చేస్తున్నారు. వారిని ఏరివేయడం కోసం, వారిని నిర్మూలించడం కోసం ఆపరేషన్ డెవిల్ హంట్ను ప్రారంభించాం అంటోంది యూనస్ పనికిరాని పసలేని తాత్కాలిక ప్రభుత్వం. అసలు ఏం జరిగింది అంటే, వారం క్రితం లాస్ట్ వెడ్నెస్డే షేక్ హసీనా బంగ్లాదేశ్లో జరిగిన ఉద్యమం కేవలం తనని చంపడానికే జరిగింది అని, యూనస్ ప్రభుత్వం నా సోదరిని చంపాలి అని ప్లాన్ చేసింది అని, తన ఇంటిపైన దాడి గురించి, దహనం చేయడం గురించి ఇలా క్వశ్చన్ చేసింది. నేను బంగ్లాదేశ్ నుండి న్యాయం కోరుతున్నాను, నేను బంగ్లాదేశ్ ప్రజల నుండి న్యాయం కోరుతున్నాను, నేను నా దేశానికి ఏమీ చేయలేదా? మరి నాకు ఇంత అవమానం ఎందుకు చేస్తున్నారు అంటూ సోషల్ మీడియాలో బంగ్లాదేశ్ని నిలదీశారు. ఈమె ఇలా పోస్ట్ చేసిన తర్వాత షేక్ హసీనా తిరిగి బంగ్లాకి వెళతారు, యూనస్ పారిపోతాడు, యూనస్ ప్రభుత్వం పడిపోతుంది, షేక్ హసీనా ప్రభుత్వం తిరిగి బంగ్లాదేశ్లో కింగ్ మేకర్ అవుతుంది అంటూ రకరకాల వార్తలతో మీడియా అంతా హోరెత్తింది. ఫ్యాక్ట్ ఏమిటంటే ఆరు నెలల క్రితం ప్రజలు ఎన్నుకుంటేనే షేక్ హసీనా ప్రభుత్వం ఏర్పడింది. సుమారు ముప్పై ఏళ్లు బంగ్లాదేశ్ని రూల్ చేసింది. అలాంటప్పుడు ఆమె మద్దతుదారులు, ఆమె పార్టీ అవామీ లీగు కార్యకర్తలు బంగ్లాదేశ్లో తక్కువ ఉంటారా? పెద్ద సంఖ్యలో ఉంటారు కదా. వీరు అంతా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. అవసరం అయినప్పుడు అవామీ లీగ్ తాను కూడా ఉద్యమం ప్రారంభించి తీరుతుంది. ఇదే యూనస్ తాత్కాలిక ప్రభుత్వం యొక్క భయం. అందుకే షేక్ హసీనా బుధవారం అలా కామెంట్స్ చేయగానే బంగ్లాదేశ్ ఒక్కసారిగా భగ్గుమంది. షేక్ హసీనా కుటుంబానికి వ్యతిరేకంగా మళ్లీ ప్రొటెస్టులు మొదలయ్యాయి. షేక్ హసీనా గారి తండ్రి షేక్ ముజిబుర్ రెహమాన్ గారి ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుండి స్వతంత్రం పొందింది. ముజిబుర్ రెహమాన్ని బంగ్లా జాతిపితగా చెప్తారు. ఆయన ఏ ఇంటి నుండి ఆ రోజు స్వాతంత్రం సాధించారో ఆ ఇంటికి నిప్పంటించి ఇప్పుడు దహనం చేశారు. ఇలా మళ్లీ అవామీ లీగ్ వ్యతిరేక, షేక్ హసీనా వ్యతిరేక మూకలు హింసాత్మక చర్యలకు దిగాయి. ఇప్పుడు శాంతి బహుమతిని ఎలా కొట్టేశారో తెలియదు యూనస్ గాడు గాని వీడు అవామీ లీగుకు చెందిన నేరస్తుల నిర్మూలనకు అంటూ ఆపరేషన్ డెవిల్ హంటూ ప్రకటించాడు. బంగ్లాదేశ్కి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వతంత్రం తెచ్చిన ముజిబుర్ రెహమాన్ గారి ఇంటిని కూల్చారు అంటే వీరికి బంగ్లాదేశ్కి స్వతంత్రం రావడమే నచ్చలేదు. మతోన్మాదంతో టెర్రరిస్టు గ్రూపులుగా మారి కొట్టుకుని కోసుకుని చావడమే నచ్చింది అని అర్థం. ఇక బంగ్లా ప్రభుత్వం కూడా చూడండి, హింసకు పాల్పడింది ఎవరు? షేక్ హసీనా పారిపోయాక ఎందరు హిందువులను చంపారు, మానభంగాలు చేశారు, ఇల్లు తగులబెట్టారు. ఎందరు అవామీ లీగు కార్యకర్తలను చంపారు, ఇల్లు తగులబెట్టారు. ఎంత హింసను, అరాచకాన్ని, అకృత్యాలని సృష్టించారు. ఎవరు సృష్టించారు ఇదంతా? అవామీ లీగ్ సభ్యులు సృష్టించారా? అందరము చూస్తూ ఉన్నాం కదా. ఎవడు శాంతి బహుమతిని దొంగిలించాడో, వాడు ఎలా తెచ్చుకున్నాడో శాంతి బహుమతి తెలియదు గాని ఆ యూనస్ గాడి ప్రభుత్వం వచ్చాక వాడు రెచ్చగొట్టిన మూకలే కదా చేస్తూ వస్తున్నాయి. ఇప్పుడు డెవిల్ హంట్ మాత్రం అవామీ లీగ్ సభ్యుల నిరసనల కొరకట. అసలు డెవిల్స్ ఎవరు? వారు ఎక్కడ ఉంటారు? వారు అవామీ లీగ్ సభ్యులా లేక మహమ్మద్ యూనస్కు మద్దతిచ్చిన మూకల? ఈ విధంగా ఎవరో తెలియదు గాని బంగ్లాదేశ్ నెమ్మదిగా మొత్తానికి మొత్తం డెవిల్ రాజ్యం అవుతుంది అన్నమాట. మరొక విషయం ఏమిటంటే జనవరి ఒకటవ తేదీన షేక్ హసీనా పారిపోవడానికి కారణమైన విద్యార్థి సంఘాలు మళ్లీ రొడ్డెక్కి ఉద్యమం మొదలుపెట్టాయి. యూనస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతోంది, కానీ ఎలక్షన్స్ విషయంగా ఇంకా ప్రకటన చేయడం లేదు.
జనవరి పదిహేనవ తేదీన ప్రకటన రావాల్సిందే, లేదంటే మేం మళ్లీ ప్రొటెస్టులు చేస్తాం అని బెదిరించారు. ఎవరిని బెదిరించారు? యూనస్ని బెదిరించారు. యూనస్ ప్రభుత్వాన్ని బెదిరించారు. యూనస్ను గద్దెనెక్కించిన వాళ్లే యూనస్ను బెదిరించారన్నమాట. అంటే ఎవరి ఉద్యమం వల్ల ఈ యూనస్ ప్రభుత్వం ఏర్పడిందో వారే యూనస్కి ఇలా అల్టిమేటం ఇచ్చారన్నమాట. దీని తర్వాత షేక్ హసీనా గారికి వ్యతిరేకంగా ఆమె తండ్రి బంగబంధు ముజిబుర్ రెహమాన్ ఇల్లును తగలబెట్టడం జరిగింది. ఇది బహుశా జనవరి పదిహేనవ తేదీన ప్రకటన రిలీజ్ చేయాలని, లేదంటే మేము ఉద్యమం మొదలు పెడతామని అల్టిమేటం ఇచ్చిన విద్యార్థి సంఘాలను డైవర్ట్ చేయడానికి యూనస్ ప్రభుత్వం అంటించిన నిప్పు అయి ఉంటుంది. పైగా షేక్ హసీనా అవామీ లీగ్ సభ్యులను దెయ్యాలుగా చెప్పి ఆపరేషన్ డెవిల్ హంట్ ప్రకటించారు. అంటే తమకు అధికారాన్ని ఇచ్చిన వారు తమను కూల్చేసే టైపు అల్టిమేటం ఇచ్చి రోడ్డెక్కడంతో వారిని పూర్తిగా డైవర్ట్ చేయడానికే ఇలా ప్రకటించారు అనుకోవచ్చు. వీరిని సంతృప్తి పరిచేందుకు అవామీ లీగు మద్దతుదారులను అణిచివేయడానికి అంటూ ఆపరేషన్ డెవిల్ హంట్ని ప్రారంభించారు. దెయ్యపు పనులు అంటే దొంగతనాలు, దోపిడీలు, హత్యలు, మానభంగాలు, అల్లర్లు, దహనాలు చేయడం. మరి ఇలాంటి వాటి కోసం ఇప్పుడు ఆపరేషన్ డెవిల్ హంట్ని తెచ్చారు. కానీ ఈ పనులు అన్నీ గత ఆరు నెలలుగా బంగ్లాదేశ్లో చేస్తున్నది ఎవరు? అవామీ లీగ్ సభ్యులా? కాదు కదా. యూనస్ ప్రస్తుత ప్రభుత్వాన్ని గద్దెనెక్కించిన వారు అసలు బంగ్లాలో రూలింగే లేదు కాబట్టి ఇలాంటి సందర్భాల్లో అరాచకాలకు దిగే సంఘ విద్రోహక శక్తులు. కానీ యూనస్ ప్రభుత్వం ఏమంటుంది? మా విద్యార్థుల మీద దాడులు చేస్తున్న అవామీ లీగు సభ్యులను ఏరివేయడానికి ఆపరేషన్ డెవిల్ హంట్ను స్టార్ట్ చేస్తున్నాం అంటోంది. సో ముందు అరాచక శక్తులను వేటాడడం, అవామీ లీగును వేటాడడం, ఇది అయ్యాక తమకు అల్టిమేటం ఎవరు ఇచ్చి రోడ్డెక్కుతామన్నారో, విధ్వంసానికి ప్రొటెస్టులకు దిగుతాము అన్నారో ఆ ఉద్యమకారుల్ని వేటాడడం కూడా చేస్తారు. ఎందుకంటే వీరు చేసేటివి దెయ్యపు పనులు, వీరు తెచ్చిన ఆపరేషన్ డెవిల్ హంట్ ఆపరేషన్. మరి ఈ పేరు ప్రకారం ఎవరు డెవిల్ పనులు చేసినా వారిని ఈ ఆపరేషన్ కింద వేసేస్తారు. కాబట్టి ఉద్యమకారులను కూడా నెమ్మది నెమ్మదిగా టార్గెట్ చేయరన్న గ్యారంటీ లేదు. Pakistan, Afghanistan, Syria, Iran, Iraq లాంటి దేశాల్లో నీ నా అన్న తేడా ఏమీ లేదు. అందర్నీ తమకు అడ్డు అనుకున్న అందరినీ వేసేస్తారు. కాబట్టి బంగ్లాదేశ్లో యూనస్ను గద్దెనెక్కించిన స్టూడెంట్స్ని కూడా నెక్స్ట్ స్టెప్లో వేసేయరన్న నమ్మకం లేదు. ఇలా మొత్తం మీద బంగ్లాదేశ్ నిజంగా డెవిల్స్ కింగ్డమ్గా మారింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.